ఈరోజు గత 2 రోజుల నుంచి తాండూరు పరిసర ప్రాంతాల్లో డ్రోన్స్ తిరుగుతున్నాయని చెప్పేసి ప్రజలందరూ కూడా భయాందోళనలో ఉన్నారు. అదేవిధంగా ఈ డ్రోన్స్ ఎక్కడి నుంచి వస్తున్నాయి, వాస్తవానికి డ్రోన్స్ ఏనా కాదా అనే విషయం గురించి వాటిని కనుక్కుందామనే ఉద్దేశంతో, అవి ఎక్కడి నుంచి వస్తున్నాయి ఏందని తెలుసుకుందామనే ఉద్దేశంతో మేము కూడా ఒక నాలుగు డ్రోన్స్ అరేంజ్ చేయడం జరిగింది. తాండూరు టౌన్లో ఒకటి, అంతారం దగ్గర ఒకటి, పెద్దేముల్లో ఒకటి, నాగులపల్లి దగ్గరలో ఒకటి, ఈ నాలుగు డ్రోన్స్ని పెట్టి అబ్జర్వేషన్ చేస్తున్నాము. ఏమైనా డ్రోన్స్ ఇట్లా వచ్చి మూడు కానీ నాలుగు కానీ ఎక్కడి నుంచి వస్తున్నాయి అని అబ్జర్వేషన్ చేయడానికనే ఉన్నతాధికారుల ఉత్తర్వుల మేరకు ఈ డ్రోన్స్ని మేము ఆపరేట్ చేస్తున్నాము తాండూరు టౌన్లో, మిగతా ప్లేస్లో కూడా. దయచేసి ప్రజలు కూడా ఎవరు కూడా భయాందోళనలకు గురి కావద్దు. దానికి డ్రోన్స్ ఉన్నాయా, మిగతా ఇంకేమైనా ఉన్నాయా కానీ కనుక్కొని త్వరలోనే విషయాలు తెలియజేస్తాం. కన్సర్న్డ్ మీ SHO నెంబర్కి ఫోన్ చేయండి, లేదంటే 100కు కాల్ చేయండి. కొత్తగా వస్తున్నటువంటి అనుమానస్తులు ఎవరైనా ఉన్నా కానీ, కొత్త వ్యక్తులు ఎవరైనా ఉన్నా కానీ, ఏదైనా ఎక్కువ లగేజ్ తీసుకెళ్తున్నట్టుగా అనుమానాస్పదంగా ఎవరున్నా కానీ, దయచేసి వాళ్ళ గురించి 100కి కానీ, మీ కన్సర్న్డ్ లోకల్ పోలీస్ SI కానీ ఇన్ఫార్మ్ చేయాలని ప్రజలందరినీ కోరుతున్నాము. Thank you.